హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 16, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 10,000 బస్తాలు వచ్చినాయండి. బయట నుంచి పెద్దగా రావట్లేదు. యాక్చువల్గా 15,000 బస్తాలు, 17,000 బస్తాలు ఇంతకుముందు రెగ్యులర్గా వచ్చాయి. అంత ఊపుగా లేదండి బయట కూడా. ఇక్కడ గుంటూరు యార్డ్లో కూడా అంత ఊపుగా లేదు. కానీ పెడుతున్నారు. కానీ ఒక 60 నుంచి 70 వేలు. అన్ని మీడియాలు, బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు, వాటికి పెద్ద సేల్ లేదు. బెస్ట్ డీలక్స్లే కొద్దిగా సేల్స్ అవుతున్నాయి. ఆ డీలక్స్ అసలు మార్కెట్లో తక్కువ ఉన్నాయి. అడుగుతున్నారు కూడా డీలక్స్లే ఎక్కువ అడుగుతున్నారు. కాకపోతే అది కూడా అంత స్పీడ్గా లేదు, అడుగుతున్నారు అంతవరకే. ఓవరాల్గా మార్కెట్ స్లో మూమెంట్గానే ఉంది. సేల్స్ అంతంత మాత్రంగా జరుగుతున్నాయి. చివరిదాకా చూడండి, అసలు ఏవి ఏ రేట్లు పడుతున్నాయి అనేది చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం సిఎఫ్ బిఎఫ్ 2023లో అండి. సిఎఫ్లు 7,000 నుంచి 9,000, కొన్ని రకాలు 10,000 అయినాయండి సిఎఫ్లో. అంటే అవి బాగున్నట్టు. బిఎఫ్లు అనుకోండి 8,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. ఏదైనా కానీ ఇంతే ఎక్కువ జరుగుతున్నాయి బిఎఫ్లో. కొన్ని తేజ లాంటివి, కొన్ని కొన్ని సూపర్ 10 రకాలు 12,000 దాకా పడ్డాయండి బిఎఫ్లో. బాగుంటాయి, క్వాలిటీలు బాగుంటాయి. దాని తర్వాత రన్నింగ్ మార్కెటు దేవనూరు డీలక్స్ మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13,000, 13,500 దాకా జరిగింది. బాగున్నాయి క్వాలిటీలు, అడుగుతున్నారు. బెస్ట్ 14,000, 14,500, డీలక్స్ 15,000 అండి. సూపర్ అయితే కాదు, 15,000 ఇచ్చారు దేవనూరు డీలక్స్ రన్నింగ్ మార్కెట్. 1081 కూడా సూపర్గా ఉందండి క్వాలిటీ. 13,500 నుంచి 14,000 అడిగారు. సూపర్ డీలక్స్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. 14,000 దాకా అడిగారు. అంటే రైతు ఆ రేటుకి ఇవ్వను, ఇంకా చూద్దాంలే అంటున్నాడు. ఇంకా నంబర్ 5 డీలక్స్ 15,000 అండి. మీడియాలో పెద్దగా ఏం కనపడలేదు కానీ రన్నింగ్ మార్కెట్ మాత్రం మీడియం బెస్ట్, బెస్ట్ కనబడ్డాయండి. 13,000 నుంచి 13,500 నుంచి 14,000 దాకా సైజ్ తక్కువ బెస్ట్. డీలక్స్ 15,000 దాకా చూశాను. 15,000 పైన అవ్వట్లేదండి. అంత క్వాలిటీలు సుపీరియర్లు లేవు మార్కెట్లో. డీలక్సే ఉన్నాయి, సైజ్ తక్కువ డీలక్స్లే ఉన్నాయి. ఇంకా 341 అండి. 341 మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 13,500 ఎక్కువ జరిగింది. 14,000 ఎక్కడన్నా సైజు పర్లేదు అనుకుంటే, నిండు రంగు ఉంటే 14,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు కూడా 14,000 నుంచి 14,500, 15,000. డీలక్స్, సూపర్ డీలక్స్ 15,500ఏనండి. 16,000 అనే మాటే లేదు. ఏదైనా 1,000 తగ్గింది 341 కూడా. స్పీడ్గా లేదండి, ఎవరు పెద్దగా స్పీడ్గా ఎవరు కొనట్లా, అది వాస్తవం. ఇక తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి సూపర్ డీలక్స్ మార్కెట్లో కనపడలేదండి. ఉంటే 14,500, డీలక్స్ 14,000 వేశారు. ఇక మీడియాలు మీడియం బెస్ట్ రకాలే మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. కర్ణాటక కూడా అయ్యే ఉన్నాయి. 11,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ 14,000, డీలక్స్ ఉంటే 14,500 అనుకోండి, అది సూపరే అనుకోండి ఇక ఉంటే. 355 బ్యాడిగి స్పీడ్గా లేదండి ఇవాళ. చాంచట్ల బేరాలు జరగలేదు. 355 బ్యాడిగిలు బెస్ట్ 14,000, 14,500 నుంచి డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,500 అడిగారండి. నాకు తెలిసిన వరకు నేను చెబుతున్నానండి, స్పీడ్గా లేదు మార్కెట్. 355 బ్యాగ్ 14,000 నుంచి 14,500 బెస్టే, సైజ్ తక్కువ ఉన్నాయి. డీలక్స్ 15,000, 15,500 టాప్ క్వాలిటీ చూశానండి. 355 బ్యాగ్ స్పీడ్గా లేదండి. 15,000 లోపు అడిగారు, చాలా చోట్ల ఆగినాయి, అది వాస్తవం. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు కూడా స్పీడ్గా లేదు మార్కెట్, బాగా డల్లుగుందండి. మీడియాలు అనుకోండి 10,500, 11,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు మ్యాక్సిమం మీడియం బెస్ట్లు 11,500 ఎక్కువ అడిగారండి, 12,000 లేదు. బెస్ట్లే 12,000, డీలక్స్ సూపర్గా ఉంది 12,300 ఒక చోట చూశాను. ఎక్కడన్నా సన్నం టైపు లైట్ కలరు ఎక్కడన్నా బీహార్ వాళ్ళకి నచ్చితే 12,500 టాప్ చూశానండి. ఆర్మూరు టాప్ క్వాలిటీ 12,500 సన్నకత్తి చూశాను అంతే. అది కూడా లైట్ కలర్ బాగుంది కాబట్టి చూశాను. ఏదైనా లేదండి, ఆర్మూరు స్పీడ్గా లేదు మార్కెట్, అందరూ కొనట్లేదు, అది వాస్తవం. రోమి 26 బాగుందండి, వాళ్ళు చూశాను కాబట్టి చెబుతున్నాను. బెస్ట్లు కనబడ్డాయి 13,000, 13,500, సైజ్ తక్కువ ఉన్నాయి. డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,500 అండి రోమి 26. షార్క్ 1 కూడా సేల్స్ ఉంది. బెస్ట్ మీడియం బెస్ట్లు 12,500 అండి, బెస్ట్ 13,000, డీలక్స్ 13,500 అంతే టాప్. అది కూడా సన్నం టైపు తేజలాగా ఉంటేనే 13,500 వేశారు షార్క్ 1. క్లాసిక్ దాని తర్వాత క్లాసిక్ మీడియాలు 10,000 నుంచి 11,000 మధ్యలో జరిగినాయి. మీడియం బెస్ట్ 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 అండి. క్లాసిక్ అంత మించి లేదు. నాకు తెలిసినంతవరకు క్లాసిక్ 12,500 నుంచి ఎవరు కొంటలా. ఇక నాందారి నెంబర్ 5 చూడలేదు, సంగం 411 చూడలేదు. ఎల్లో గోల్డ్ ఉంటే 25,000 దాకా ఉంది. 2043 రన్నింగ్ మార్కెట్, ఇప్పుడు బిఎఫ్లు అంటే వదిలేయని రన్నింగ్ మార్కెట్. మీడియాలు 11,000, మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500, బెస్ట్ సైజ్ తక్కువ 13,000 నుంచి 14,000 చూశాను. డీలక్స్ 14,500 అడిగారండి, వాళ్ళు 15,000 అయితే ఇస్తానన్నారు, కాకపోతే ఎవరు రాలా. 14,500 అడిగారు డీలక్స్ 2043. బాగుంది, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, మాచర్ల సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు. ఇక బంగారం బెస్ట్లు 13,000, 13,500. డీలక్స్ చూశానండి 14,500 దాకా సూపర్గా ఉంది క్వాలిటీ, 15,000 చెబుతున్నారు, ఎవరు రావట్లేదండి. 14,000, 14,500 సూపర్ డీలక్స్ బంగారం. ఇక 334లు స్పీడ్గా లేదండి. ఏది మీడియము మీడియం బెస్ట్ రకాలైతే స్పీడ్గా లేదు, బెస్ట్ కూడా స్పీడ్గా లేదు, పెద్దగా ఎవరు కొనట్లా. సూపర్ 10 కూడా అంతే. డీలక్స్లు కావాలంటే అడుగుతున్నారు, డీలక్స్లు కావాలని అడుగుతున్నారు. మీడియాలు 11,000, 11,500, మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500 బాగా జరిగిందండి. మీడియం బెస్ట్ రకాలు 334లు 13,000 కష్టంగా ఉంది, పడుతున్నాయి. కానీ ఎక్కడన్నా సైజ్ తక్కువ నిండు రంగులు ఉంటే 13,000 ఇంకా అది కష్టం మీద పడుతున్నాయి. మీడియం బెస్ట్లు మంచి రకాలు, అది బెస్టే అనుకోండి. సైజ్ తక్కువ బెస్టే 13,000, బెస్టే కాస్త 334లు బాగున్నాయి 13,500 చూశాను. 14,000 ట్రై చేస్తున్నారు, ఎవరు కొనట్లేదండి, అంత స్పీడ్గా లేదు.
డీలక్స్ సూపర్ 10 అడిగారండి, 14,500. సూపర్ డీలక్స్ 15,000 వేసారండి. నేను చూశాను కాబట్టి చెబుతున్నాను, ఎక్సలెంట్గా ఉంది. మద్రాసు వాళ్ళు కొన్నారు. సూపర్ డీలక్స్ 15,000 వేశారు. ఒక చోట 14,800 చూశాను, ఇంకో చోట సుపీరియర్ క్వాలిటీ 15,000 చూశాను. సూపర్ 10 ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, మాత్రం హై క్వాలిటీ ఉంది, హై క్వాలిటీ అండి. మాచర్లే ఎట్లున్నాయి క్వాలిటీ, బద్దకట్టు ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ నంద్యాల అయితే 13,500 నుంచి 14,500 దాకా కొన్నారు డీలక్స్ నంద్యాల సూపర్ 10. ఇక తేజ అండి, నిన్నటి రేట్లే జరిగినాయి. మీడియాలు 11,000 12,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా 13,000 లేదంటే 13,500 దాకా అడిగారు మీడియం బెస్ట్ రంగాలు, మంచి రకాలు. బెస్ట్ 14,000 14,300 సైజు తక్కువ ఉన్నాయి. 14,500 సైజు బాగున్నాయండి, బెస్ట్ ప్లస్లు అనుకోండి. డీలక్స్ 14,600, సూపర్ డీలక్స్ 14,700 నేను చూసింది. నిన్న 15,000 అయ్యిందండి వాస్తవమే, కానీ ఇవాళ అంత స్పీడ్గా లేదు మార్కెట్. 14,700 దాకా టాప్ క్వాలిటీ చూశానండి తేజ, అంతమించి నేను చూడలేను. తాలు విషయానికి వస్తే తేతాలు స్లోగా ఉందని పెద్ద ఎవరు పెట్టట్లేదండి. తేజ తాలు 8,000 నుంచి 8,500 రెగ్యులర్గా జరిగింది. రంగులు కావాలంటే 9,000, డీలక్స్ తాలు కావాలంటే 10,000 దాకా ఉంది. 9,500 నుంచి లాల్ కట్ తాలు 10,000 దాకా ఉంది. ఆరుమూరు తాలు కూడా 6,500 నుంచి 7,000, డీలక్స్ లాల్ కట్ ఉంటే 7,500 అయింది. సీడ్ తాలు చూడండి, రంగులు లేవు, 5,000 5,500. రంగులు కావాలంటే 6,000 నుంచి డీలక్స్ తాలు 7,000. కలగలుపుల తాలు ఏం పెద్దగా చూడలేదండి, 7,000 పైన సీడ్ తాలు పెద్దగా అవ్వట్లేదు. కలగలుపులు ఉంటే 7,500 పడతాయి. 334 తాలు సూపర్ 10 తాలు రంగులు లేవు 5,000, రంగులు కావాలంటే 6,000 పెట్టాలి. డీలక్స్ తాలు కలగలుపుల తాలు నాకు ఎక్కడ పెద్దగా కనపడలేదండి సూపర్ 10 తాలు. జరిగిన మార్కెట్ చెప్పాను, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. రేపు మార్కెట్తో కలుద్దాం. బాయ్.